హాయ్ అండి, welcome back to our channel Rama 111 collection అండి. ఈ రోజు వచ్చేసి 350 బ్లౌజెస్ అండి. బాక్స్ మొత్తం 350నే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు రేపు లైవ్ ఉంటుంది, లైవ్ అయితే చూసేయండి. ఇది వచ్చేసి మనకు 350లో ఇంతకు ముందు తీసుకొచ్చినాయి రీస్టాక్ ఉన్నాయి. కొన్ని డిజైన్స్ అయితే రీస్టాక్ ఉన్నాయి, కొన్ని అయితే న్యూ డిజైన్స్ ఉన్నాయి. అవి ఏవి అనేది నేను ఓపెనింగ్ చేసి చూపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు రేపు లైవ్ అయితే తప్పకుండా చూసేయండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్టాక్ అయితే ఉంటుంది. మొన్న సబ్స్క్రైబ్ చేసుకోకుండా పెట్టిన వాళ్ళకైతే ఇవ్వలేదు స్టాకు. తప్పకుండా మీరు లైవ్ కానీ వీడియో కానీ ఇప్పుడు ఓపెనింగ్ వీడియోలో కూడా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి కొన్ని మొత్తం రీస్టాక్లో వచ్చినాయండి. న్యూ స్టాక్ ఓపెన్ చేస్తాను. రీస్టాక్ మాత్రం మొత్తం నాకు ప్యాకింగ్లు ఉన్నాయి. అవి పెట్టిన తర్వాత రేపటి లైవ్లో చూపిస్తాను మిగిలినవి. ఇవి వచ్చేసి రీస్టాక్ డిజైన్స్ కొన్ని ఉన్నాయి. ఓకే, మొన్న పెట్టాను కదా అవి. ఇది కూడా రీస్టాకే కానీ కలర్ వేరే ఉంది. ఓకేనా, చాలా వరకు రీస్టాక్ వచ్చినాయి, కొన్ని న్యూ స్టాక్ వచ్చింది. అన్నీ మాత్రం 350 ఓన్లీ, free shipping. రేపటి లైవ్లో చూపిస్తాను చూడండి. ఇది డార్క్ నావీ బ్లూ అండి. డార్క్ నావీ బ్లూ. ఏ బ్లౌజ్ తీసుకున్న బాక్స్లో మాత్రం 350 ఓన్లీ, free shipping. ఓకేనా, డార్క్ నావీ బ్లూ అండి, పెసర పచ్చ కలర్ వచ్చింది విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్. మొన్న ఈ డిజైన్లో వచ్చింది, వేరే కలర్స్ వచ్చాయన్నమాట. ఇలా లైవ్కి అయితే జాయిన్ అవ్వండి. రేపు లైవ్ వచ్చేసి 2 o'clock అయితే ఉంటుంది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. దీనిలో వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి dark green colour combination. Next design వచ్చేసి ఇది. నెక్స్ట్ డిజైన్ రేపు 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, చూసేయండి. ఇది వచ్చేసి మరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది న్యూ డిజైన్ అన్నమాట. రేపటి లైవ్లో చూపిస్తాను డిజైన్. ఇది ఇలా వస్తుంది చూడండి. ఓకేనా, చాలా చాలా బాగుంటుంది. మీటర్ క్లాత్ అయితే పక్కా ఉంటుందండి. ఇది రీస్టాక్, ఇది ఫ్రీ బుకింగ్లో ఉన్నాయి కొన్ని. నేను చూపించేస్తానండి. రేపు ఫ్రీ బుకింగ్ కాకుండా మీకు అవైలబుల్గా ఉన్నాయి. రేపటి లైవ్లో చూపించేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Pink with blue colour, silver colour combination అండి. మీటర్ క్లాత్ ఉంటుంది, ఆ పట్టు క్లాత్ అండి. జస్ట్ 350 free shipping. ఒక్క బ్లౌజ్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్గా ఉంటుంది. Blue with silver colour combination. ఉన్న స్టాక్ దొరకని వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకేనా, అమౌంట్ పే చేసిన తర్వాత లాస్ట్ మెసేజ్ పేడ్ అని పెట్టేస్తే మీకు తొందరగా రిప్లై వస్తుందండి. రిప్లై రావట్లేదు అంటున్నారు. చాలా బల్క్లో మనకు మెసేజెస్ ఉన్నప్పుడు చాలా లేట్ అవుతుంది. సో ఇది వచ్చేసి blue with purple, purple with gold colour combination. నేను లైవ్లో అయితే అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే అవ్వదు. ఓకేనా, ఇది వచ్చేసి బ్లాక్ కలర్కి బేబీ పింక్ అండి. చాలా బాగుంది. Black with baby pink colour combination. Only subscribers మాత్రమే స్టాక్ అయితే ఉంటుంది. అన్సబ్స్క్రైబర్స్ మాత్రం స్టాక్ అయితే ఉండదు.
ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని విత్ బ్లౌజ్ స్క్రీన్ షాట్తో పాటు సబ్స్క్రైబ్ స్క్రీన్ షాట్ కూడా పెట్టాలి, లేదంటే స్టాక్ అయితే ఉండదు. ఓకే, ఇలా వస్తుంది. Black with baby pink gold colour combination, metre బావు క్లాత్ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది రీస్టాక్ మేడం. ఇది ఉంటే నేను లైవ్లో చూపిస్తాను, లేదంటే ఫ్రీ బుకింగ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది ఇది కూడాను. Okay, pink colour combination. Next white colour combination అండి. వైట్ కలర్ మొన్న కూడా వచ్చింది కానీ డిజైన్ చేంజ్లో వచ్చింది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసండి. Just 350 free shipping, all over India free shipping ఉంటుంది. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే గమనించండి. ఇది వచ్చేసి మరూన్ విత్ రామా గ్రీన్ అండి. ఇది మళ్ళీ ఇప్పుడే వచ్చింది మనకు. సంపంగి కలర్ ఇంతకుముందు అడిగి ఉన్నారు కదా, వచ్చేసింది చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. మరూన్ కలర్ కాంబినేషన్ మనకు 2 డేస్లో ఈ డిజైన్లో మనకు బ్లాక్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. 2 డేస్ ఏం లేదు, రేపు వచ్చేస్తుంది స్టాకు. నేను పెట్టడం అయితే ఒక 3 డేస్ పెడతాను. ఇది ఉంది కదా, ఈ డిజైన్ వచ్చేసి బ్లాక్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది 350 free shipping, అన్ని 350 అండి. సంపంగి ఎల్లో వచ్చింది చూడండి. చాలా వరకు ఈ కాంబినేషన్ కోసం చాలా అడుగుతున్నారు, సో వచ్చేసింది. ఓకే, మొత్తం గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. హ్యాండ్ పార్టీ ఇలా వస్తుంది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్. ఇది మనకు ఫస్ట్ టైం వచ్చింది డిజైన్. డిజైన్స్ అయితే చాలా వచ్చాయి చూడండి. రేపటి లైవ్లో చూపిస్తాను, లైవ్ అయితే జాయిన్ అవ్వండి. జస్ట్ 350 free shipping. మీరు ఏ బ్లౌజ్ తీసుకున్నా 350 మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ ఇది రామా గ్రీన్ అండి. ఏదైనా బ్లౌజ్ లేదంటే అస్సలు కోప్పడొద్దండి, దొరకట్లేదు అనేసి. మీకు ఇవ్వాలని నేను ట్రై చేస్తున్నాను. నాకు ఎంత వర్క్ అయినా 350కి చాలా వర్క్ అవుతుందనేసి నేను అయినా నేను మీకోసం తెచ్చి పెడుతున్నాను కదా, అస్సలు బాధపడకండి. నెక్స్ట్ ఇది చూడండి, పాట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎంత బాగుంది చూడండి. 350కి ఎవరైనా ఇస్తారండి ఇంత మంచి వర్క్, ఇంత ఫినిషింగ్ వస్తుంది పాట్ నెక్లో ఉండి. ఇది హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంది చూడండి. ఫుల్ వర్క్ వచ్చింది. 350 only free shipping. ఇదైతే సింగిల్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది, లైవ్ వర్క్ రాకపోవచ్చు. ఇలా ఓపెన్ చేసింది అయితే అస్సలు రావు. ఓకే, ఇది బ్లాక్ విత్ రెడ్ ఫ్రీ బుకింగ్లో ఉన్నాయండి. నేను బుకింగ్ అయిపోయిన తర్వాత రేపటి లైవ్లో పెట్టేస్తాను, చూసేయండి. ఓకేనా? రామా గ్రీన్ అండి, Rama green colour combination, black, maroon red. Next చూపించేస్తానండి, అన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. లావెండర్ అండి, ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్, బ్లాక్ కూడా ఓపెన్ చేస్తాను. ఒక సింగిల్ పీస్ ఏమొచ్చింది ఇది.
బ్లాక్ అంటే ప్యూర్ బ్లాక్ కాదండి, పర్పుల్ కలర్ ఉంది. ఎంత బాగుంది చూడండి. 350కి ఇంత మంచి డిజైన్. హ్యాండ్ పార్ట్ చూడండి. నెక్స్ట్ ఇది బ్యాక్ నెక్. ఇది చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లాక్, గోల్డ్, సిల్వర్, సిల్వర్ లేదండి, gold colour, orange, green colour combination అన్నమాట. చాలా బాగుంది. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు తెలుసు కదా, అన్సబ్స్క్రైబర్స్ నేను ఒక్కరికి కూడా స్టాక్ అయితే ఇవ్వలేదు. సబ్స్క్రైబర్స్కే దొరకట్లేదండి, వాళ్ళకి ఎలా ఇస్తాను చెప్పండి అసలు. ఇది గ్రీన్. నెక్స్ట్ ఇది కచ్ వర్క్లో గ్రీన్ వచ్చిందండి, ఒక పీస్ అయితే వచ్చింది చూడండి. కచ్ వర్క్లో గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఎలా ఉంది చూడండి, green with silver gold colour combination, Kutch work అండి. ఇది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, మనకు డిఫరెంట్ మోడల్ అన్నమాట. ఇది ఇలా వస్తుంది. ఓకే, సూపర్గా ఉంటుంది. 350 only, free shipping. Metre బావు క్లాత్ ఉంటుంది, పక్కా మీటర్ బాగుంటుంది. ఎల్లో కలర్, నేను ఇందాక రామ గ్రీన్ ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది ఈ బ్లౌజ్ పార్ట్ సేమ్ దీంట్లో కలర్ అన్నమాట. ఇది కలర్ కాంబినేషన్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి, ఇట్లా వస్తుంది. ఇది white colour combination, green, pink. నాకు ఫ్రీ బుకింగ్ ఉందండి, చూపించట్లేదు మళ్ళీ. నెక్స్ట్ ఇది ఇంకో డిజైన్ అండి. ఈ డిజైన్లో చాలా కలర్స్ వచ్చాయి అనుకుంటా, చూపిస్తాను. గ్రీన్ అన్నీ వచ్చాయి. ఇది మరూన్ కలర్ కాంబినేషన్ అండి. మరూన్కి సిల్వర్, ఆరెంజ్ కలర్ ఇలా వచ్చింది మల్టీ కలర్లో చూడండి. హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది చూడండి, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. ఓన్లీ 350 free shipping అండి. టుమారో లైవ్ అయితే మిస్ అవ్వకండి. ఓకే, ఇది బ్యాక్ నెక్ చూడండి ఎంత హెవీగా ఉంది. 350 only, free shipping. మంచి చిన్న కట్ వర్క్ ఇచ్చారు, సిల్వర్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉందండి. బుటీస్ వచ్చాయి, మీటర్ బావు క్లాత్ ఉంటుంది. ఓకేనా? Purple colour combination. Okay, చాలా అంటే చాలా వచ్చింది చూడండి స్టాక్. రేపు లైవ్ అయితే మిస్ అవ్వద్దండి. సూపర్గా ఉన్నాయి colour combinations. Purple colour combination, black అండి, బ్లాక్ కాదు, coffee colour, coffee brown, Rama green. Next ఇవన్నీ మనకు ఫ్రీ బుకింగ్లోనే. ఇవి టూ పీసెస్ ఉన్నాయి చూడండి మేడం. ఓకే, ఇది టూ పీసెస్ ఉన్నాయి సేమ్ రామా గ్రీన్లో. ఇది పింక్ అండి, ఎంత బాగుంది, చిన్న బుజ్జి బుజ్జిగా ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది.
మంచిగా ఉందండి. పింక్ కలర్కి సూపర్గా ఉంది. ఓకే, ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. మంచి సింపుల్గా డీసెంట్గా ఉందన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఓకే, మనకు బ్యాక్ సైడ్ బూటీస్ అన్నీ వచ్చాయండి. సిల్వర్ కలర్లో బూటీస్, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకే, చాలా బాగుంటుంది. షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోండి, ఫుల్ ఎల్బో హ్యాండ్ అయినా పెట్టుకోండి, ఎలా అయినా పెట్టేసుకోండి. చాలా బాగుంది. ఓకే, మీటర్ బావు క్లాత్. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్ అండి. ఈ డిజైన్ చూడండి ఎలా ఉంది. ఇది బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ సూపర్గా ఉందండి. Just 350 free shipping. Bottle గ్రీన్కి baby pink with gold colour combination చూడండి ఎంత బాగుంది. సూపర్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఇది ఇలా వస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ డిజైన్లో కొన్ని కలర్స్ వచ్చాయి, అవి చూపించేస్తాను. మీకు కావాలి అనుకున్నది పిక్ చేసుకోండి. ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో పెసర కలర్ అండి. పెసర కలర్కి మంచి బేబీ పింక్ వచ్చింది. కనకాంబరం కలర్ బేబీ పింక్లో వచ్చింది. ఇలా వచ్చింది, చాలా బాగుంది. అన్నీ 350నే అండి. Red colour, only gold colour combination. Grey colour అండి. Grey colour with mirror work అండి. చాలా బాగుంది డిజైన్. గ్రే కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది చూడండి. గ్రే కలర్కి బూటీస్, మంచి బూటీస్ వచ్చాయి, మిర్రర్ వర్క్ వచ్చింది. ఓకేనా? ఇది చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మిర్రర్ వర్క్ అండి. ఇంత హెవీగా వచ్చింది చూడండి. ఓన్లీ 350కి free shipping. అసలు మీటర్ బావు క్లాత్ 250 ఉంటుందండి. 200, 250, షిప్పింగ్ ఒక 50 రూపీస్ నుంచి 80 రూపీస్ వెళ్ళిపోతుంది. ఇంకా ఏముంటుంది చెప్పండి? క్లాత్ వర్క్కి ఏముంటుంది? సేమ్ అండి. ఇవి వచ్చేసి మనకు బ్లాక్, ఇది వచ్చేసి బ్లాక్ ఆరెంజ్. ఇది వన్ పీస్ ఉంది, ఇది ఫ్రీ బుకింగ్లో ఉంది. నెక్స్ట్ మరూన్ కలర్, చాలా కలర్స్ వచ్చాయి, న్యూ డిజైన్స్ కూడా వచ్చాయి. ఇది న్యూ డిజైన్, మంచి సంపంగి colour, yellow red colour combination. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఓపెన్ చేసి చూపించేస్తాను నేను లైవ్లో. చాలా వరకు న్యూ కలెక్షన్స్ వచ్చాయి. ఓకే, రీస్టాక్లో కూడా వచ్చాయి. ఇది కూడా మనకు న్యూ డిజైన్ అండి. ఇది కూడా న్యూ డిజైన్. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. రేపటి లైవ్ అయితే మిస్ అవ్వద్దు. 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, చూసేయండి. Green with pink colour combination. ఇది వచ్చేసి green colour combination. Next green, grey colour combination, silver colour అండి, గ్రే కూడా కాదు, సిల్వర్ కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే ఇలా వస్తుంది చూడండి. Silver colour with gold silver colour combination. ఇది వచ్చేసి black colour combination, white colour. మనకు 200 పీసెస్కి ఒక 20 పీసెస్ మాత్రమే తక్కువ ఉన్నాయి అంతే. చాలా స్టాక్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ పర్పుల్ అండి. డార్క్ పర్పుల్ కలర్కి గ్రీన్ సిల్వర్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు ఉన్న డిజైన్ అన్నమాట. ఇది పింక్ నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది ఓపెన్ చేశాను కదా గ్రీన్లో, ఇది బ్లూలో అండి, blue silver colour combination. Next పెసర కలర్ కాంబినేషన్. ఇవి ప్రీ బుకింగ్ ఉన్నాయి అందుకే మీకు చెప్పట్లేదు. నెక్స్ట్ ఇది రామా గ్రీన్, ఇది వచ్చేసి రామా గ్రీన్. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను లైవ్లో, మీకు క్లియర్గా చూపిస్తాను, లైవ్లో చూసేయండి, ఓకేనా. బ్లౌజెస్ దొరకకపోతే బాధపడకండి, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఓకే, ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది మంచి వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్. ఇది వైట్ కలర్ కాంబినేషన్, బ్లాక్ అండి, ఇది కూడా బ్లాక్, చాలా బాగుంది. ఇది డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు, సేమ్ బ్లాక్ పైన. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అండి, ఈ డిజైన్ ఓపెన్ చేస్తాను. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు ఉన్న design, black sky blue colour combination, silver colour combination అండి, సేమ్. ఇవి ఓపెన్ చేస్తానండి, మీకు న్యూ డిజైన్స్ ఓపెన్ చేస్తే ఇది పోయినా పర్లేదు. ఓకే, ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ఎల్లో ఎలా ఉంది, ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఓకే, ఇలా వస్తుంది చూడండి, సూపర్గా ఉంటుంది. ఎల్లో సిల్వర్ కలర్ కాంబినేషన్, హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది. మీటరు బావు క్లాత్ అండి, మీకు మీటరు బావు మీకు ఇలాగే తెలిసిపోతుంది. నేను ఇలా పట్టుకున్నాను కదా, ఇక్కడ దాకా మీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంత ఎక్కువ ఉంటుంది చూడండి. మీటర్ బావు 1.25 సెంటీమీటర్స్. అన్ని బ్లౌజెస్ అలాగే ఉంటుంది, మీటర్ కన్నా ఎక్కువ ఉంటుంది. మీటర్ ఉంటుందా అని అడుగుతున్నారు, మీటర్ కన్నా ఎక్కువ ఉంటుంది. ఓకే, బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. ఎల్లో కలర్కి గోల్డ్ సిల్వర్ కలర్ కాంబినేషన్, మంచి offer to cloth madam, 350 only, free shipping. ఇది గ్రీన్ అండి, green colour combination. Next one green అండి, ఇది వచ్చేసి green colour. Okay, green silver gold colour combination, green cloth. ఇది మనకు మంచి కచ్ వర్క్ డిజైన్ లా అనిపిస్తుందండి, సూపర్గా ఉంది చూడండి, ఇలా వస్తుంది. Gold with silver colour combination. Only subscribers మాత్రమే మనం స్టాక్ అయితే ఇచ్చేది, ఓకేనా. 350 పెట్టి మనం సబ్స్క్రైబర్స్కి ఇవ్వకుండా అన్సబ్స్క్రైబర్స్కి ఇవ్వలేను, వాళ్ళకి దొరకట్లేదు అసలు. సబ్స్క్రైబర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే స్టాక్ అయితే ఉంటుంది. ఇది ఒక 3 పీసెస్ అనుకుంటాను, 3 పీసెస్ వచ్చింది, ఓకేనా. బ్లాక్ విత్ గోల్డ్ కలర్, ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది కూడా ఎల్లో అండి, ఎల్లోలో చాలా వచ్చాయి, మొన్న చాలా అడుగున్నారు అందుకే తీసుకొచ్చాను. ఇది బ్లూ కలర్ కాంబినేషన్, మొత్తం 180 స్టాక్ వచ్చింది. Okay, green, bottle green.
నెక్స్ట్ వన్ వచ్చేసి రామా గ్రీన్. ఇది ఫ్రీ బుకింగ్ ఉందిలేండి. నావీ బ్లూ అండి. ఇది న్యూ డిజైన్ అన్నమాట. ఇది కూడాను black, baby pink, blue colour combination. ఈ నెక్స్ట్ వచ్చేసి blue. Next pink sky blue అండి, పింక్ స్కై బ్లూ. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ అండి. ఇది డిజైన్లో మనకు సిల్వర్ గోల్డ్ కూడా వస్తుంది, చూసేయండి, ఓకేనా? నెక్స్ట్ లైవ్లో వస్తుంది. అన్నీ 350 అండి. నేను కాస్ట్ చెప్పకపోయినా ఇవి నేను ఓపెన్ చేసిన అన్ని 350 మాత్రమే, free shipping. Blue colour combination, maroon with Rama green. Next ఇదైతే ఫ్రీ బుకింగ్లో ఉంది. Next Rama green with red colour combination. Next black, peach colour అండి. పీచ్ కలర్ ఒక్క పీస్ దొరికింది. ఎవరికైనా కావాలి అంటే తీసుకుంటారు కదా అనేసి తీసుకొచ్చాను. పీచ్ కలర్ చూడండి, బాగుంది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. మనకు 450లో డిజైన్ వచ్చి ఉండే, మీకు ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. కాకపోతే కొంచెం చేంజ్లో ఉంది చూడండి. 350 free shipping. Peach colour combination చాలా అంటే చాలా బాగుంది చూడండి. గోల్డ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్యాక్ బూటీస్, ప్రతి బ్లౌజ్కి బూటీస్ అయితే కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకే, జిగ్జాగ్ టైప్ మనకు కట్ వర్క్ మోడల్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. జస్ట్ 350కి ఇంత మంచి బ్లౌజ్ అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి. సెర్చ్ చేసి తీసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం ఓపెన్ చేస్తున్నాం కదా, ఈ డిజైన్ అన్నమాట. స్కై బ్లూలో వచ్చింది. పింక్ కలర్కి sky blue, yellow colour combination అండి. ఎల్లోకి మనం ఈ డిజైన్ మనం ఇంతవరకు 450లో సేల్ చేసాము. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఒక్క పీస్ వచ్చింది. అదేనండి, 450 పెట్టేటి కూడా మనం ఆఫర్లో ఇస్తున్నాం కదా. మనం 33K offer అని పెట్టాం కదా, ఒక వీడియోకి 34K అయిపోయిందనమాట. అందుకే ఇంకా హ్యాపీనెస్తో మళ్ళీ తీసుకొచ్చానమాట. మళ్ళీ తెస్తాను, ఇంకా వస్తుంది స్టాకు. మీకోసం నేను అందివ్వడానికి ఉన్నాను. కాకపోతే మీరు చేయాల్సింది లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే, పాట్ నెక్ ఈ డిజైన్ మనం 450కి సేల్ చేస్తున్నాము. ఒక పీస్ అయితే దీంట్లో ఎలాగో మిస్ అయ్యి వచ్చింది. ఎల్లో కలర్ కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి మేడం, మిస్ అవ్వద్దండి. స్ట్రైట్ లైన్స్ ఉంటాయి, ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది. Gold silver colour combination with yellow colour combination సూపర్గా ఉంటుంది. ఇది 450కి మనం సేల్ చేస్తున్నాం. ఒక పీస్ ఎలాగో వచ్చేసింది. ఇంకొకటి అండి, ఇది కూడా 450 బ్లౌజునే, కాకపోతే ఇది 350లో వచ్చింది కాబట్టి 350లోనే ఇచ్చేస్తాను. మనకు 450లో ఉన్నాయి ఇలాంటి బ్లౌజెస్, నేను సేల్ చేస్తున్నాను. చూద్దాం.
ఎల్లో కలర్ కాంబినేషన్ ఒక్క జస్ట్ వన్ పీస్ వచ్చింది. అది ఇది మనకు ఒక టూ పీసెస్ వచ్చాయి చూడండి. మనం 450లో సేల్ చేసిన డిజైన్ అన్నమాట. మనకు ప్రస్తుతానికి కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదే డిజైన్ అన్నమాట. మీకు ఇది చూస్తే అర్థమవుతుంది. 450 డిజైన్ ఒకటి ఇలా వచ్చింది చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు బంపర్ ఆఫర్ అనమాట. 350కే వచ్చేస్తుంది 450ది ఈ డిజైన్ అనమాట. ఇది 450, మళ్ళీ ఇది 350 అనుకున్నారండి. ఈ డిజైన్ అన్నమాట. ఈ డిజైన్లో మనకి ఇది వచ్చింది. సేమ్ డిజైన్లో కలర్ చేంజ్. 450 డిజైన్ 350లో ఒకటి మిక్స్ అయ్యి వచ్చింది. ఓకే, మిస్ అవ్వద్దండి. ఎల్లో కలర్ కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి madam. Just 350 only, free shipping. Yellow colours అయితే ఫుల్గా వచ్చాయండి. ఇది ఎల్లోనే, black colour combination. Next purple colour అండి. పర్పుల్కి ఇది బేబీ పింక్ అండి. లీఫ్ డిజైన్ మొన్న వచ్చింది అది. ఇది న్యూ డిజైన్ అనమాట. Just 350 only, free shipping. Grey colour combination, grey colour combination, yellow colour, wine colour, magenta pink, green colour combination. Next ఇది వచ్చేసి మనకు ఒక 4-5 పీసెస్ ఉన్నాయి. నేను లైవ్లో చూపించేస్తాను అన్ని. Grey colour combination, wine colour, next green colour combination. ఇది గ్రీన్ అండి, ఇది ప్రీ బుకింగ్లో ఉంది. ఇది నావీ బ్లూ. నెక్స్ట్ ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఇది స్నఫ్ కలర్ అండి, ఆరెంజ్ విత్ ఇది green, bottle green, navy blue. ఓకేనా? ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్టాక్ అయితే ఉంటుందండి. Rama391 కలెక్షన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, లైక్ నెంబర్ కూడా లైక్ చేసేయండి. మీరు వీడియో స్క్రీన్ షాట్, ఇది బ్లౌజ్ స్క్రీన్ షాట్ తీస్తారు కదా, కంపల్సరీ సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపించాలి, లైక్ కనిపించాలి. అలా అయితేనే 350 స్టాక్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. Thank you for watching. Bye అండి అందరికీ.